అని చెప్పారని మేము నాలుగైదు దఫాలు హెచ్చరించినా కూడా ఈ రోజుకి హెచ్చరించలేదు. ఈ రోజుకి ఆ సమస్య పరిష్కారం లేదు. కానీ మరియు ఆ పై పక్క nellore జిల్లా పొదలకూరు మండలం విరువూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఇసుకపాలెం అరుంధతివాడ మరియు హరిజనవాడ ఇలా ఈ రెండు కా ఎస్సీ ఎస్టీ కాలనీలకు సంబంధించినటువంటి బాట బాట విషయంలో మరియు ఇక్కడ సుమారు రెండు వందల ఎకరాలకి బాట రైతులకి సా రాకపోకలు సాగించేటువంటి ఈ బాటలో ఈ ప్రభుత్వం మా మా ప్రభుత్వమే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ ఇసుక రీచ్ పాడిన వాళ్ళు ఈ విధంగా హెవీ లోడ్స్ లారీలు తీసుకోబోయి ఈ రోడ్ని ధ్వంసం చేస్తున్నారు. ఒక సమస్య. రెండో సమస్య, ఈ హరిజనవాడ కాలనీలో సుమారు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. ఏ లోడు రీచ్లో నుంచి బయటికి రావాలన్నా పౌడర్ మాదిరిగా దుమ్ము ధూళితో చిన్నారులు బిడ్డలు ఈ మంచుకి ఈ ఉష్ణోగ్రత పడిపోవడం, ఈ ఆయాసాలకి తుమ్ములకి దగ్గులకి వాళ్ళు అనారోగ్యంగా తయారైపోయి కాలనీ మొత్తం లబోదిబోమని అడుస్తున్నారు. కానీ మేము ఈ యజమాన్యానికి చాలాసార్లు చెప్పాం, హెచ్చరించాం. ఏమని, కనీసం ఈ బాటకి రోడ్డుకి నీళ్ళన్నా మీరు తడపండి, దుమ్ము లేకుండా ధూళి లేకుండా ప్రజల ఆరోగ్యాన్నన్నా కాపాడండి. ఇక్కడ కనీసం జీవించలేనటువంటి అనాథులుగా ఉన్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలు ఇవి.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది Taj stores. Appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
ఈ రీచ్ నడిపేదానికి ఎలాంటి హక్కు లేనటువంటి బాట. కేవలం రైతులు సుమారు రెండు వందల ఎకరాల మాగాని ఈ బాట మీద ఆధారపడి ఉంది. ప్రతిరోజు రైతు రెండు చక్రాల వాహనాలు, నాలుగు చక్రాల వాహనాల్లో వాళ్ళ జీవనం ఇట్లా రాకపోకలు సా సాగిస్తూ వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మా పంచాయతీకి సంబంధించి గతంలో సీనరేజీ మాకు విరువూరు గ్రామ పంచాయతీ నుంచి, అంటే మా పంచాయతీలో ఈ ఇసుక రీచ్ ఉంది కాబట్టి మా పంచాయతీకి అంతకుముందు సీనరేజ్ ఛార్జీ అన్న ఇచ్చేది. అట్లా ఉంటుంది. కనీసం మా పంచాయతీకి ఒక్క పైసా కూడా ఈ సీనరేజ్ అనేది మాకు మా గ్రామ పంచాయతీ అభివృద్ధికి అలాంటిది అందడం లేదు. రెండోది, మన ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది, స్థానికులకి డెబ్బై ఐదు పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తామని చెప్పినండి. ఈరోజు ఇక్కడ ఎలాంటి ఎలాంటి కూలీ పనులు అందుబాటులో లేక డిగ్రీ వరకు, పీజీ వరకు చదివి మరియు కూలీ నాలు చేసుకుని కేవలం కూలీ నాలు మీద బతికేటువంటి ఈ హరిజన వాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ మన అరుంధతి వాళ్ళు కానీ, ఎక్కడ కూడా ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తిని కూడా కనీసం ఒక ఐదారు మందినన్నా కాలనీకి పెట్టుకుంటారంటే అది కూడా ఇక్కడ ఉద్యోగస్తులుగా పెట్టుకోకుండా ఎక్కడి నుంచో బయట నుంచి తమిళని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మేనేజ్మెంట్గా పెట్టి దౌర్జన్యంగా నడుపుకొని ఈ విధంగా రోడ్లు ధ్వంసం చేసుకుంటూ దౌర్జన్యంగా వాళ్ళు వ్యాపారం సాగిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దీనికి మేము అందరం కూడా, గ్రామస్తులందరం కూడా రిలే నిరాహార దీక్ష చేసి ఈ లారీల్ని కానీ ఇవన్నీ కూడా మేము అడ్డగించాలని చెప్పి ఒక నిర్ణయానికి ఇట్లా హరిజనవాడ కాలనీ ప్రజలు కానీ, ఎస్సీ ఎస్టీ కాలనీ అరుంధతివాడ ప్రజలు కానీ, గ్రామస్తులు అందరం కూడా మేము ఈ లారీల్ని అడ్డగించి ఈ ఈ సమస్యకి పరిష్కారం మార్గం మాకు ప్రభుత్వం చూపించాలని చెప్పి అనేసి మేము పదే పదే కోరుకుంటున్నాం.